హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు మై ఛానల్ ఈజ్ లర్నింగ్ ఇన్ డీటెయిల్డ్ వీ ఫ్రెండ్స్ అండ్ మై డియర్ స్టూడెంట్స్ మరి రోజుకో లెక్క వంద మార్కులు పక్క అనేటటువంటి ఒక కొత్త సిరీస్లో వాల్యూమ్ వన్లో ఈరోజు వీడియో నెంబర్ త్రీ డిస్కస్ చేద్దాం లెట్ సీ ది సా హియర్ అగైన్ వీఆర్ డీలింగ్ విత్ ఏ కన్స్ట్రక్షన్ దిస్ ఈజ్ ది లాస్ట్ మోడల్ ఆఫ్ ది కన్స్ట్రక్షన్ మరి నెక్స్ట్ వీడియోలో మరి గ్రాఫ్ ఏ విధంగా గీస్తాం అనేది తెలుసుకుందాం లెట్స్ సీ దిస్ వన్ సి కన్‌స్ట్రక్ట్ ఆన్ ఐసోసెల్ ట్రయాంగిల్ సి హియర్ వి హావ్ టు డ్రా ఫస్ట్ ఏ ఐసోసెల్ ట్రయాంగిల్ దెన్ సి హూస్ బేస్ ఇట్స్ బేస్ ఇస్ హౌ మచ్ ఇట్ ఇస్ అబౌట్ 8 సెంటిమీటర్స్ అండ్ ఆల్టిట్యూడ్ సి ఆల్టిట్యూడ్ ఈస్ నథింగ్ బట్ హైట్ ఆఫ్ ది ట్రాంగల్ ద హైట్ ఆర్ ఆల్టిట్యూడ్ ఆఫ్ దిస్ ట్రాయాంగిల్ మస్ట్ బి ఫోర్ సెంటీమీటర్స్ ఫస్ట్ ఇక్కడ దాకా మరి కన్స్ట్రక్షన్ చూద్దాం దెన్ దాని తర్వాత దాని యొక్క సిమిలర్ ట్రాంగిల్స్ వన్ అండ్ హాఫ్ టైమ్స్ ఉన్నటువంటి సిమిలర్ ట్రాంగిల్స్ ఏమంటున్నారు అది దాని యొక్క కన్స్ట్రక్షన్ తర్వాత చూద్దాం ఫస్ట్ వీ హ్యావ్ టు కన్స్ట్రక్ట్ అండ్ ఐసోసెలెస్ triangle whose base is 8 centimeters and altitude is 4 centimeters see here the base of the uh, triangle is about 8 centimeters see to visible on the board here i am taking 5 times of course notebook notebook miru exam let a notebook let practice 8 centimeters to visualization here i am taking about Five times. That is forty centimeters. This kunto nano. Let's see. Right. This is four. right. Let this is BC. BC is of how much? It is of eight centimeters. Eight centimeters. Then see here we have to. డ్రాన్ ఆల్టిట్యూడ్ ఆల్టిట్యూడ్ కన్స్ట్రక్షన్ చేయాలి హైట్ ఆఫ్ ద ట్రాంగిల్ కన్స్ట్రక్షన్ చేయాలంటే ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఈ బీసీకి పర్పెండికులర్ బైసెక్టర్ని కన్స్ట్రక్షన్ చేయాలి సి హౌ డు వీ కన్స్ట్రక్ట్ ఏ పర్పెండికులర్ బైసెక్టర్ ఆఫ్ బీసీ సి బై యూజింగ్ కంపాస్ సి అందరికీ తెలుసు మరి పర్పెండికులర్ బైసెక్టర్ ఎలాగ ఇస్తాము ఒకసారి చూద్దాం సి మోర్ దాన్ హాఫ్ మోర్ దాన్ హాఫ్ సి దిస్ ఈజ్ మోర్ దాన్ इस मोर दैन हाफ मोर दैन हाफी रेडिये बीआर सैटर टेकिंग बीआर से ड्रा एदर सैड बीसीतट चेजिंग द रेडियव टेकिंग सीआ सेंटर ड्रा अनादर आर् which cons which intersects the previous arc see you take a intersection points ah, uh, locate చేసి join both the intersecting points of the arcs, see you get perpendicular bisector this can be extended on either side either side so it is a perpendicular bisector of bc నా సి మరి ఆల్టిట్యూడ్ ఎంత ఉండాలంటున్నారు ఇట్ ఈజ్ ఆఫ్ ఫోర్ సెంటీమీటర్స్ ఇట్ ఈస్ ఆఫ్ ఫోర్ సెంటీమీటర్స్ సి ఇక్కడ మన మనము విజువలైజేషన్ కోసం నేను ఇక్కడ ఫైవ్ టైమ్స్ తీసుకుంటున్నాను సి అబౌట్ ట్వంటీ దిస్ ఈజ్ పర్పెండికులర్ బైసెక్టర్ ఆఫ్ హైట్ హౌ మచ్ ఫోర్ సెంటీమీటర్స్ అండ్ దిస్ ఈజ్ పాయింట్ ఏ దిస్ ఈజ్ పాయింట్ ఏ Now see join A and B. Join A and B. Then join A and C A and C. A and C. Then you get a triangle A B C which is of given measurements, that is, base is 8 centimeters and altitude is 4 centimeters. See the mari first one, isosceles triangle a, కన్స్ట్రక్షన్ చేసాం ఎందుకు ఇది ఐసోసెలస్ ట్రయాంగిల్ అంటామంటే సి ఫ్రమ్ దిస్ పాయింట్ పాయింట్ బి అండ్ పాయింట్ సి ఆర్ ఆఫ్ సేమ్ డిస్టెన్స్ సేమ్ డిస్టెన్స్ లో ఉంటాయి ఇవి రెండు ఈ టూ సైడ్స్ ఈక్వల్ అవుతాయి దట్స్ వై ఇట్ ఈస్ అన్ ఐసోసెలస్ ట్రయాంగిల్ నా సి మరి దీని యొక్క కన్స్ట్రక్షన్ స్టెప్స్ మనం డీటెయిల్డ్ గా రాయాల్సిన అవసరం లేదు సింగిల్ స్టెప్ లో సి డ్రా ట్రయాంగిల్ ఏబిసి విత్ బిసి యాజ్ 8 సెంటీమీటర్స్ అండ్ ఆల్టిట్యూడ్ యాజ్ దట్ ఈస్ ఏ డి లెట్ దిస్ పాయింట్ ద పాయింట్ ఆఫ్ ఇంటర్సెక్షన్ ఆఫ్ బీసీ అండ్ పర్పెండిక్యులర్ బై సెక్టర్ డి దీని డి అనుకుందాం సి ఏడి ఈజ్ ఈక్వల్స్ టు ఫోర్ సెంటిమీటర్స్ ఈ విధంగా వన్ పాయింట్లో మనం దీని యొక్క కన్స్ట్రక్షన్ అంతా కూడా రాసేవచ్చు ఎందుకంటే మెయిన్ కన్స్ట్రక్షన్ ఇది కాదు దీని యొక్క సిమిలర్ ట్రాంగిల్ని మనం ఫ్రేమ్ అవుట్ చేయాలి కాబట్టి మన యొక్క డీటెయిల్డ్ కన్స్ట్రక్షన్ స్టెప్స్లో వాటిని రాసుకుంటాం అనమాట నౌ సి ఇక్కడ బీసీ ట్రాంగిల్ దట్ ఈస్ ఐసోసెలస్ ఫ్రేమ్ అవుట్ అయింది నౌ What we have to do then draw another triangle whose sides are 1 1 by 2 times 1 1 by 2. 1 1 by 2 is nothing but two, 1 is 2, 2 plus 1, 3 that is 3 by 2 times the corresponding sides of the isosceles triangle. e isosceles triangle, each and every side 3 by 2 times 3 by. టూ టైమ్స్ ఉండేటట్టుగా ఒక న్యూ ట్రాంగిల్ని కన్స్ట్రక్షన్ చేయమంటున్నారు సి త్రీ బై టూ అంటే ఏమి ఇట్ ఈస్ మోర్ దాన్ వన్ అంటే ఈ గివెన్ ఐసోసెల్ఎస్ ట్రాంగిల్ తో ఫామ్ అయినటువంటి ఐసోసెల్ఎస్ ట్రయాంగిల్ ఏదైతే ఉందో దీనికన్నా ఒక బిగ్గర్ ట్రాంగిల్ మన ఇక్కడ కన్స్ట్రక్షను చేయాల్సి ఉంటుంది అనమాట సీ ఫస్ట్ వాట్ వీ హ్యావ్ టు డూ యాంగిల్ రే మేకింగ్ అన్ అక్యూట్ యాంగిల్ విత్ బీసీ మేకింగ్ అన్ అక్యూట్ యాంగిల్ విత్ బీసీ సి ఫస్ట్ వాట్ బిఎక్స్ మేకింగ్ అక్యూట్ యాంగిల్ విత్ బీసీ మేకింగ్ అక్యూట్ యాంగిల్ విత్ బీసీ దట్స్ వాట్ వీ హ్ టు రైట్ ఇన్ కన్స్ట్రక్షన్ స్టెప్ డ్రాయ్ రే బిఎక్స్ ఇట్ ఈస్ ఎ రే మేకింగ్ అన్ అక్యూట్ యాంగిల్ విత్ బీసీ అన్ విత్ సైడ్ ఆన్ ది ఆపోజిట్ సైడ్ ఆఫ్ ది వర్టెక్స్ ఏ ఇటువైపు కాకుండా దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ సైడ్లో మనము ఈ బిఎక్స్ రేని కన్స్ట్రక్షను చేసుకుంటాం దెన్ వాట్ వీ హ్యావ్ టు డూ సి ఇక్కడ త్రీ బై టూలో సి త్రీ ఇస్ మోర్ దాన్ టూ సో ఇక్కడ త్రీ ఈక్వల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి త్రీ పాయింట్స్ని లొకేట్ చేయాలి వేర్ ఆర్ ది ఎయిట్స్ సి మరి కంపాస్లో మనము సో అండ్ సో రేడియస్లో మనం ఒక పాయింట్ తీసుకుందాం దిస్ ఈజ్ పాయింట్ వన్ దిస్ ఈజ్ పాయింట్ టూ అండ్ దిస్ ఈజ్ పాయింట్ త్రీ నేమ్దే బి వన్ బి టూ అండ్ బి త్రీ సిట్ హు హన్ హియర్ సి వర్ లొకేటింగ్ త్రీ డిఫరెంట్ పాయింట్స్ ఆన్ ద రే బిఎక్స్ ఏ విధంగా అంటే సచ్ దాట్ బి బి వన్ డిస్టెన్స్ ఎంతైతే ఉందో బి వన్ బి టూ డిస్టెన్స్ కూడా సేము అలాగే బీ టూ బీ త్రీ డిస్టెన్స్ కూడా సేమ్ ఉండేటట్టుగా త్రీ పాయింట్స్ని లొకేట్ చేసుకున్నాం సి కన్స్ట్రక్షన్ స్టెప్లో లొకేట్ త్రీ పాయింట్స్ ఆన్ బిఎక్స్ రే సచ్ దట్ బి వన్ టు వన్ బి టూ దట్ ఈస్ టు బి టూ బీ త్రీ ఈ విధంగా మరి త్రీ పాయింట్స్ని మనం లొకేట్ చేసుకుంటాం సి ఇప్పుడు మనము జాయిన్ చేసినటువంటి చేయాల్సినది అంటే సితో ఒక పాయింట్ని ఇక్కడ జాయిన్ చేయాలా ఇక్కడ ఇట్ బేస్డ్ ఆన్ డినామినేటర్ సి డినామినేటర్ ఏదైతే ఉందో आ नंबर पाइंट आकड़ी जॉन नौ जॉन्न बी टू एंड सी जॉन बी टू एंड सी दट वी वीट इन सी नौ वी हाव टू कंस्ट्रक्टे पारल पार्ट బీ ఈ ఒక లైన్ ఇవ్వాలా త్రూ బి త్రీ త్రూ బి త్రీ ఇంకా రిమైనింగ్ పార్ట్ ఏదైతే ఉందో ఆ నెంబర్ ఉన్నటువంటి పాయింట్ దగ్గర నుంచి ఒక ప్యారలైన్ గీస్తాం ప్యారలల్ లైన్కి ఇస్తాం టు అట్ బి టు సి డ్రా దిస్ ప్యారలల్ లైన్ ఫస్ట్ అట్ పాయింట్ బి టు డ్రా సి ఇది యాంగిల్ అలాగే పాయింట్ బీ త్రీ దగ్గర కూడా ఒక ఆర్క్ తీసుకుంటాం యాంగిల్ ఆర్కు సి దిస్ యాంగిల్ ఆర్క్ని మనం మెజర్ చేస్తాం ఈ ఈ విధంగా మెజర్ చేయాలి ఈ విధంగా మెజర్ చేస్తాం సి ఇదే విధంగా ఇక్కడ కూడా మెజరింగ్ చేస్తూ దీన్ని ఇక్కడ ఇంటర్సెక్ట్ చేయాలి సి త్రూ దిస్ ఇంటర్సెక్ట్ పాయింట్ అండ్ పాయింట్ బీ త్రీ వి డ్రా లైన్ విచ్ ఈస్ ప్యారలల్ టు బి టు సిస్ లైన్ ఈజ్ మీటింగ్ బీసీ మీ బీసీని మీట్ అవుతుంది ఎప్పుడు మీట్ అవుతుంది అంటే వెనర్ బీసీ ఈస్ ఎక్స్టెండెడ్ లెట్ ద మీటింగ్ పాయింట్ ఈస్ సి డాష్ సి బీసీని ఎక్స్టెన్షన్ చేద్దాం कंस्ट्रक्षि डरा बी टू सी की पारल लैन गी थ्रूअ्री दिशा विच इट इंटर्सैक्ट बीसी इंटर्सैक्ट बीसी प्रोड्यूज सी वन सी वन वोड्यूस अपना तो बी सी नहीं इंटरसेक्ट हो चेस्ट होता ना नो सी व्हाट वी हैव टू डू नो ड्राइंग अदर पैरालल लाइन तू एसी एसी की पैरालल लाइन की चाली थ्रू सी डेस्ट नो थ्रू सी डेस्ट को वापस पैरालल लाइन की सुधम सी हो टेकिंग सी आर सेंटर ड्राइंग आर्क टेकिंग सी डाश सोर आर् यांगि मेजर सीधा इंटरसिंग पाइंट फैंड सीधी इंटरसू दिंग अंड ड्रा ये लाइन नव మీటింగ్ఏ ఈ బిఏని అవుతుంది ఎప్పుడు అంటే ఈ చేస్తే ఇట్ మీడ్స్ ये डैश ये डैश सी द कंस्ट्रक्शन स्टेप फॉर दिस सी ड्रा ए पैरल टू एसी पैरल अटे पैरल लाइन टू एसी थ्रू सी डैश विच मीट्स बी ए प्रोड्यूस एट ए डैश नाउ सी हियर वी आर गेटिंग ए ट्रायंगल दैट इज ए डैश बी सी डैश विच इज मच बिगर देन द आइसोसेल्स ट्रायंगल దట్ ఈస్ ఏ బిసి ఇట్ ఈస్ ఆఫ్ హౌ మచ్ ఆఫ్ టైం ఇట్ ఈస్ వన్ వన్ బై టూ టూ టైమ్స్ ఆఫ్ ది ఐసోసెలెస్ ట్రాంగిల్ సో దిస్ ఈస్ ది రిక్వైర్డ్ ట్రాంగిల్ దట్ ఈస్ ఏ డాష్ బీసీ డాష్ దిస్ వన్ ఏ డాష్ బీసీ డాష్ ఈజ్ రిక్వైర్డ్ ట్రయాంగిల్ ఈ విధంగా దాని యొక్క కన్స్ట్రక్షన్ చేయడము అలాగే కన్స్ట్రక్షన్ స్టెప్స్ రాయడం జరుగుతుంది ఈ విధంగా మనము కన్స్ట్రక్షన్ విల్ గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ దట్ ఈజ్ ఎయిట్ మార్క్స్ ఈ విధంగా మరి పబ్లిక్ ఎగ్జామ్కి సంబంధించి కన్స్ట్రక్షన్స్లో ఉన్నటువంటి ఆల్ మోడల్స్ మనము డిస్కస్ చేసాము ఈ మోడల్స్ మీరు ప్రాక్టీస్ చేశారు అంటే ఖచ్చితంగా ఎయిట్ అవుట్ ఆఫ్ ఎయిట్ మార్క్స్ రావడం జరుగుతుంది కోర్స్ మీరు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టెప్పు డిఫరెంట్గా నేర్చుకుంటే ఏం పర్వాలేదు స్కూల్లో మీ టీచర్స్ ఏదైతే చెప్పారో ఒకవేళ అది ఫాలో అయితే దాన్ని అదే విధంగానే నేర్చుకోవడం చేయండి మీకు కంప్లీట్గా ఇది ఒక రివిజన్ లాగా యూజ్ అవుతుంది ఈ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఏ విధంగా మనము క్లాస్ విని ఒక చాలా రోజులై ఉంటుంది కాబట్టి ఒకవేళ మర్చిపోయినామనుకుంటే ఒకసారి మనము ఈ వీడియో చూసినట్టయితే కన్స్ట్రక్షన్ ఏ విధంగా చేయాలనేది మీరు సులభంగా నేర్చుకోగలుగుతారు పబ్లిక్ పరీక్షల్లో మంచి మార్కులు వందకు వంద మార్కులు తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పగా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై